అయితే దగ్గర కూర్చుని పూజిస్తాడని పట్టుకుపోయి అంతులు అయ్యా నువ్వు నోరు మూసుకోపోతే ఆ దేవుడు నిన్ను పట్టుకుపోతాడు వర్ష క్రమంలో నాకంటే పెద్ద ఇంకా ఉన్నారండి అమ్మా రాధ నువ్వు చిన్నపిల్లవి నీకు వచ్చిన కష్టానికి నా గుండె కరిగిపోతుందమ్మా మా అయ్యగారు గుండె ఆవుని ఐసు మొక్క పాపం కరెక్ట్ ఏమవుతుంది చూడమ్మా నువ్వు ఒంటరిగా ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు పదమ్మా బయలుదేరు ఎక్కడికైనా అడుగు అమ్మా ఎక్కడికండి ఇంకెక్కడికమ్మా మా ఇంటికి ఆచార్య గారు నాకు బాగా కావాల్సిన వాళ్ళు హితులు ఆ విధంగా నువ్వు కూడా నాకు కావాల్సిందనివి మాతో పాటు మా ఇంట్లోనే ఉంటుంది మీ అభిమానానికి నా కృతజ్ఞతలు నేను రానండి అదేంటమ్మాకెంత కొంపలు ఒంటరి దానివి ఎలా ఉంటావు నేను ఒంటరి దాన్ని కాదండి ప్రకాష్ నాకు జీవితాంతో తోడుగా ఉంటారు అవునండి మే ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం రాధా నిజంగానే అవునండి ఈ పెళ్లికి మా నాన్నగారు కూడా అంగీకరించారు కానీ ఇప్పుడు అయితే అడ్డే ఉంది మీ నాన్నగారు లేకపోయినా నేను ఎందుకని అడుగు మీ ఇద్దరి పెళ్లి దగ్గర ముహూర్తాలు పెట్టిస్తాను నాగరాజన్న నాకు పెళ్లి జరగబోతుంది నన్ను దీవించేందుకు అమ్మ లేదు నాన్న లేడు అన్నయ్య లేడు నువ్వు ఆ అమ్మవారి నా పెళ్లికి పెద్దలు అందుకే తప్పకుండా నా పెళ్లికి రావాలి अस्तल कदे नागरा देना नाग అమ్మవారి సమరంలో పీరు లాగా పెళ్లి పందిట్లో పోలీసు బట్టలతో వస్తామని అని దగ్గ పెట్టుకున్నాను అయ్యా సవ్యంగా వచ్చా చాలా ఆనందంగా ఉత్సాహంగా జరిపిస్తున్నారు ఏమిటో కదా ఏం దర్పడా మీరు ఊళ్ళు ఆచార్య గారు అమ్మాయి పెళ్లి జరిపిస్తూ చాలా మంచి పని చేస్తున్నారు నేను గారు ఇది నిజంగా మహానుభావులు తీసుకోవటం అనుకోండి ఏమిటోనయ్యా యథాశక్తి నాకు శాతనం ఏంది చేస్తున్నాను అయ్యా పెళ్లి పంతుట్లో తుమ్మకూడదని శాసనం ఏమి లేదు కదా శాసనం ఏమి లేదు కానీ తుమ్మ నుంచి చండాలం తుమ్మ అంటే ఆరవాళ్ళు పిలిపించి ఆరచెప్పుతో కొట్టింగ్ చేస్తాం దూరంగా నిలబడి ఏది అలా గుర్తు చూస్తున్నావు పక్కనే ఉన్నాడుగా అది కాదండి మా నాగరాజు ఎంత రాలేదు భయపడండి ఆ నా నాగరాజన నా పెళ్లికి నిన్న జీవించడానికి వచ్చింది రా నాగరాజనా సమానంగా కూర్చోడండి నువ్వు నోరు మీ అది విందంటే నువ్వు అనుకుని నన్ను కాటేస్తుంది నేను చచ్చి చూడుకుంటాను అన్ని మీరే చూస్తున్నారు నిజంగా చూడు నాకు కృతజ్ఞతలు చెప్పడంతోను నన్ను తోను ఈ రాత్రి వృధా చేయకూడదు అవతల గదిలో నీ కోసం అబ్బాయి గారి విరహంతో బాధపడుతుంటారు పద ఏమండి శ్రీవారు ముసుగుదాన్ని పడుకోవడానిక నన్ను పెళ్లి చేసుకున్నది దొరగారు దొంగని ద్రాపి లేవండి లేవండి మీకు చెప్పేది అనుకుంటున్నా జగన్నాథాన్ని ఇవాళ నీకు మేలు చేస్తాను పెద్దల మాట గౌరవించే బుద్ధిమంటుంది కదా తప్పనిసరి పని ఉందని చెప్పాను వాయిదా వేసి మొత్తం వెళ్తున్నాడు ఈ రాత్రి మమ్మీ మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్ట సమయానికి అసలు భయంకర చచ్చిపోయిందంటే ఐదుగారు ఎన్నమ్ము కిరిగిపోయినట్టే కాసేపా అసలే నా మనసు ఆందోళనతో చిందరవందంకే గందరగోళంగా ఉంది ఎందుకని అడుగు అడగడం తేనికండి అయ్యగారు పిల్లతో మధ్య చేయబోయారు పాంపలు దాపరించింది అసలు అది కరవకుండా ఎందుకు ఊరుకుంది అప్మా చెప్మా అంటే చుట్టూ తీసుకుంటాను ఏంటండి ఉద్దేశం ఆ పాములు నన్ను కరవాలన్నా అది కాదండి అసలే అది తాచుపాం కదా పగబడితే కాటు వేయాలి కదా ఆ కార్యక్రమం మరో రోజు దాన్ని వాయిదా వేసుకుంటేమో ఉద్దేశం మనం భయపెట్టాలి చూస్తున్నావాదండి వచ్చేది కర్ర వచ్చానండి కర్ర తీసుకొని పంత రేపు బొలం మీద ఒకటే దరించబోతుంది డాక్టర్ గారి ఇక్కడ మందులు మాధవ్ గారిని ఇక్కడేనండి ఎండి చూపిస్తా డాక్టర్ మాఫాయ్య గారు గారు ఎవరు ఏమండి ఇతను చాలా ఆపదలో ఉన్నాడు అవేగా తీసుకురండి ఇలా తీసుకురండి ఈ మంచం మీద ఫడుకో పెట్టండి ఏమైంది ఇతను ప్రకాశం బాబు ఇవాళ పెళ్లి జరిగింది ఇంతలో ఇంత దారుణమా ఈ గాయాలు ఏమిటి నెత్తులేమిటి భయంకరమైన ఓ కుక్క ఇతన్ని కరిచి ప్రాణాలు తీయబోయింది అటువైపు వస్తున్నది చూసి ఆ కుక్కను చంపి తన కాపాడాను ఇతని పరిస్థితి ఏమిటో త్వరగా చూడండి నలుగురు మనుషులతో వెళ్ళు కనిపించిన పుట్టనల్లా తవ్వాయి కనిపించిన పావునల్లా ముక్కలు ముక్కలు కట్టాయి పరిస్థితి కొంచెం ప్రమాదకరంగానే ఉంది బాబు

తగ్గిస్తుంది డాక్టర్ గారు ప్రేమించాను మనసు పడి పెళ్లి చేసుకున్నాను దొరికితే రక్షించాలి డాక్టర్ గారు నాకు తెలిసిన వైద్యం నా దగ్గర ఉన్న మందులు ఇతన్ని బ్రతికించలేవమ్మా అని అనకండి డాక్టర్ గారు మీరు ఎందుకు రక్షించలేరు ఈయనకి ప్రమాదం ఎలా జరిగింది ఒంటరిగా వస్తున్న ఇతని దారిలో ఒక కుక్క మీద పడి కరిచి పీకి ప్రాణం తీయబోతుండగా ఈ మంచి మనిషి రక్షించి తీసుకొచ్చాడు ఆ కుక్క కాలి దోళ్లకు విషం ఉండడం చేత ఆ విషం శరీరంలోకి ప్రవేశించింది ఆ విషానికి విరుగుడైన మూలిక నా దగ్గర లేదమ్మా బహుశా అడవిలో దొరకొచ్చు ఆ మూలిక దొరికితే తప్ప ఇతన్ని భగవంతుడు కూడా రక్షించలేడు లేక ఉన్న అన్నయ్య దూరమై కట్టుకున్న వాడు చావు బతుకుల్లో ఉండగా ఒంటరి దాన్ని ఆడదాన్ని ఈ దీన్ని నేను ఎలా రక్షించుకోవాలి నా మాంగల్యాన్ని నేను ఎలా నిలుపుకోవాలి ఇప్పుడు నాకు సహాయం చేయగలిగేది నన్ను కాపాడగలిగేది నా నాగరాజు నాకునే నాగరాజు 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 జరిగిపోయింది నాగరాజనకి నిలువు నీళ్ళు లేకుండా చేస్తారా దుర్మార్గులు ఎక్కడున్నావు ఏమైపోయావు నాగరాజన్న కల్తాల్లో ఈ చెల్లెమ్మ కన్నీళ్ళ తోడవాల్సింది నువ్వేమైపోయావు నాగరాజన్న ఎక్కడున్నావు నాగరాజన్నా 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 నీకేం ప్రమాదం జరగలేదు కదా నా మాంగళ్యాన్ని నువ్వే కాపాడాలి విషం కారణంగా ప్రాణం పోయే నా భర్త నువ్వే రక్షించాలి అడవికి వెళ్ళి మూలికను తీసుకురా నాగరాజన్న వెళ్ళే నాగరాజన్న నేను ఎవరో గుర్తుపట్టలేదమ్మా చిన్నప్పుడు నాన్నగారు నువ్వు పెళ్ళికని వెళ్ళినప్పుడు అమ్మ మంటల్లో మండిపోయినప్పుడు నీకు అయిపోయిన సూర్యబాబునమ్మా నీ సూర్య నేను నేనేనమ్మా ఇంతకాలం నీకు దూరం అయిపోయిన అభగ్యుని నేనే ఎన్నో ఏళ్ళ తర్వాత కలుసుకున్న ఈ క్షణం ఎంతో ఆనందంగా ఉంటుంది అనుకున్నాను కానీ ఇలాంటి విషాద పరిస్థితుల్లో అనుకోలేదు స్థితి ఎలా ఉందో ఎలా ఉంది నా ప్రయత్నం నేను చేస్తున్నాను బాబు కానీ ఒక గంటలో ఆ మూలి కినుక దొరకపోతే 叫你。 నా గురించి నిజాలు ఆ రాధను తీసుకురారా అంటే దొరకలేదని చెప్పడానికి వస్తావురా నిన్ను నరికి పోలు పెట్టే పాపలేదురా ఎందుకని ఈసారి రాధను తీసుకురాకుండా ఉత్తర చేతులతో వస్తే ఈ చేతు నరికేస్తాను ఎంత ఘోరం ఎంత దారుణం తన తల్లి నిండు ప్రాణాన్ని తీసి తోడబుట్టిన వాళ్ళను వేరు చేసి మన కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాడు చేసిన పాపాలకు మరో లోకంలో శిక్ష అనుభవిస్తాడన్న నాన్న పిచ్చ నమ్మకం నాకు లేదమ్మా నాన్న రాతిని నమ్ముకున్నాడు నేను నీతిని నమ్ముకున్నాను ఇప్పుడే వెళ్ళి ఆ నీచుని అంతు తెరుస్తాడు సరే నువ్వు ఇక్కడ ఇది బాయిలేదా మూడు నుండి వేసి నువ్వు తీసుకెళ్లే వరకు నేను ఆయన మా చిన్నాను గారు మన ప్రేమ విషయం ఆయనతో చెప్పాను నిన్న ఆయనకి పరిచయం చేయాలని అనుకుంటున్నాను నువ్వే వచ్చావు నాకు కావాల్సింది ఆ పరిచయం కాదు ఆ రాక్షసుడి ప్రాణం తీయడం ఏమిటి నువ్వు అనేది కన్నె పిల్లల మానాన్ని మంట కలిపి తుంపి గలపి అమాయికుల బతుకు చేసి రక్తాన్ని పీల్చుక తాగే రక్షసుడు ఆ జగన్నాథ్ వాడి రక్తంతో ఎవరో చెప్పిన మాటలు విని దేవుడు లాంటి మా దూషించుకో తల్లి తండ్రి లేని నన్ను తన సొంత బిడ్డలా పెంచి పెద్ద చేశారు ఈ ఊర్లో ఎవరికి కష్టం వచ్చినా అనేక విధాలుగా సహాయం చేసిన పెద్ద మనిషిని నానా మాటలు అంటే నేను సహించను మాట్లాడడం కాదు మాలతి ఆ నీచుడు నా చేతికి దొరికిన రోజున చీల్చిండాడతాను మూర్ఖంగా గుడ్డిగా నమ్ముతున్న నువ్వు ఆ రోజు కళ్ళు తెలుస్తావు ఎవరు దానవుడు ఎవరు మానవుడు తెలుసుకుంటావు వస్తాను కొద్ది క్షణాలు మాత్రమే నా గురించి నిజాలు తెలిసిపోయిన రాధను తీసుకురారా అంటే దొరకలేదని చెప్పడానికి వస్తావురా నిన్ను నరికి పోగలు పెట్టిన పాపలేదురా ఎందుకని సునారమాయ్ ఈసారి రాధను తీసుకురాకుండా ఉత్తర చేతులతో వస్తే ఈ చేతు నరికేస్తాను ఎంత ఘోరం ఎంత తన తల్లి నిండు ప్రాణాన్ని తీసి తోడబుట్టిన వాళ్ళను వేరు చేసి మన కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాడు చేసిన పాపాలకు మరో శిక్ష అనుభవిస్తాడన్న నాన్న పిచ్చ నమ్మకం నాకు లేదమ్మా నాన్న రాతిని నమ్ముకున్నాడు నేను నీతిని నమ్ముకున్నాను ఇప్పుడే వెళ్ళి ఆ నీచుణ్ణి అంతు తెరుస్తాడు రా నువ్వు ఇది ఇదిలేదా మూడు నుం వేసి నువ్వు తీసుకెళ్లే వరకు నేను ఆయన మా చిన్నాను గారు మన ప్రేమ విషయం ఆయనతో చెప్పాను నిన్న ఆయనకి పరిచయం చేయాలని అనుకుంటున్నాను నువ్వే వచ్చావు నాకు కావాల్సింది ఆ పరిచయం కాదు ఆ రాక్షసుడి ప్రాణం తీయడం ఏమిటి నువ్వు అనేది కన్నె పిల్లల మానాన్ని మంట కలిపి పరువు గలపి అమాయికుల బతుకు చేసి పేద వాళ్ళ రక్తాన్ని తాగే రక్షసుడు ఆ జగన్నాథ్ వాడి రక్తంతో ఊరి వాళ్ళకు ఎవరో చెప్పిన మాటలు విని దేవుడు లాంటి మా చిన్నాన్ని దూషించుకో తల్లి తండ్రి లేని నన్ను తన సొంత బిడ్డలా పెంచి పెద్ద చేశారు ఈ ఊరులో ఎవరికి కష్టం వచ్చినా అనేక విధాలుగా సహాయం చేసిన పెద్ద మనిషిని నానా మాటలు అంటే నేను సహించను మాట్లాడడం కాదు మాలతి ఆ నీచుడు నా చేతికి దొరికిన రోజున చీల్చి చెండాడతాం మూర్ఖంగా గుడ్డిగా నమ్ముతున్న నువ్వు ఆ రోజు కళ్ళు తెరుస్తావు ఎవరు దానవుడు ఎవరు మానవుడు తెలుసుకుంటావు వస్తాను ఇంతకీ ఏమిటయ్యా నువ్వు చెప్పే హరికదా ఏముంది నాకు డ్యూటీ లాటి లాఠీ భావించి సిన్సియర్ గా చేసి నాకు ఇన్స్పెక్టర్ గా ప్రమోషన్ వచ్చి సిటీకి ట్రాన్స్ఫర్ అయింది ఆహా అయితే మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నావు అనమాట అని చిన్న మాటంటే రూల్స్ ఒప్పుకో బాగా ఐదు లక్షలు ఉన్న పెద్ద కవర్ ఒకటి పోస్ట్ పడేయండి ఏంటి పెద్ద కవర్ ఐదు లక్షల రూపాయలు అవును మీరు చేసిన పాపాలు పాడు పనులు మర్డర్లు మనభంగాల జాబితా మన దగ్గర ఉంది నేను వాటిని మిమ్మల్ని మర్చిపోయి పై ఊరు ప్రమోషన్ మీద వెళ్ళిపోవాలంటే ఐదు లక్షల పెద్ద కవర్ ఒకటి పోస్ట్ పడేయాలి లేకపోతే రూల్స్ ఒప్పుకో ఇదిగో పంతులు ఇలా అశుభం తుమ్మామంటే ఇంకో లక్ష వేయాలి పెంత వస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది సంతోడం మంచిదే అలా తగలడు సరేనయా హెడ్ నువ్వు సొప్పుగా ఉంటున్నావు కనుక నువ్వు కోరినట్టుగా పెద్దగా వాళ్ళు ఏర్పాటు చేస్తానయ్యా ఏమిటో మమ్మల్ని వదిలే శాశ్వతంగా వెళ్ళిపోతున్నావు మరి శుభ సందర్భంలో మీకు విందు మందు ఆట పాట అన్ని ఏర్పాటు చేస్తాను పంతులు అందులో వీళ్ళు ఏర్పాటు చూడాలి రే జగన్నాథం నా కొడక మందు విందు చాలా బాగుందిరా నా చేతిలో డ్యూటీ లాంటి లాటి లేదు కానీ ఉంటే ఆనందంతో నీ డొక్కలో పడిసేవాడు చూడు బాబు ఐదు లక్షల పోస్ట్ పెడే నేను త్వరగా వెళ్ళిపోవాలి ఎక్కడికి వెళ్తావురా ప్రమోషన్ వచ్చిందిగా పైకి పోవాలి పైకి లేకపోతే రూల్స్ ఒప్పుకో నీ రూల్స్ నేను మరుస్తానరా నువ్వు చాలా పైకి వెళ్ళాలి శాశ్వతంగా పైకి వెళ్ళాలి ఆ ఏర్పాట్లన్నీ నేను చేస్తున్నానరా ఏమిటని అడుగు వరగలేవు నాకు తెలుసు నువ్వు ఇప్పుడు తీసుకున్నది విస్కీ కాదురా విషం అన్యాయం అన్యాయం రా ఇచ్చారు నిన్నే విట్రా అవసరం కోసం ఎవరిని చంపిన అది నాకు న్యాయమే ఒకప్పుడు ఆస్తి కోసం మా అన్న వదిలిని చంపాను అది నా న్యాయం నాతో చేతులు కలిపిన వాటాదారుల్ని నా చదువుతోనే చంపించాను ఇది నేను నిర్ణయించిన ధర్మం నా నిజాలు తెలుసుకున్న ఆచారిని నేనే చంపించాను అది నా నీతి నేను పాడు చేసిన ఆడవాళ్ళు నోరెత్తకుండా వాళ్ళని నేనే చంపించాను అది నా పద్ధతి ఇప్పుడు బ్లాక్ మెయిల్ చేయబోయని నిన్ను చంపాను అది నా పాలసీ ఏ నిజాలు కేవలం చచ్చే ముందు మాత్రమే నీకు తెలిసే కానీ సచ్యనే మరెవరికి తెలియవు అవును నేనే ఎన్ని రోజులు నువ్వు ధర్మాత్ముడు దేవుడని నమ్మిన నేను ఈనాడు నువ్వేమిటో నిజమేమిటో తెలుసుకున్నాను ఆస్తి కోసం రక్త సంబంధం గురించి కూడా ఆలోచించగా మా నాన్న అమ్మని చంపి ఎన్నో పాపాలు నేరాలు చేసిన నిన్ను చట్టానికి పట్టిస్తాను ఉరికంప లెక్కిస్తాను అదే జరగిన పని మాలి ఎందుకని అడుగు నుంచి తప్పించుకోలేవు ఆ భగవంతుడు కూడా నిన్ను తప్పించలేదు ఆ భగవంతుడు కాదురా అన్యాయాన్ని అంతం చేయడానికి కంకణం కట్టుకున్న ఈ మనిషి రక్షిస్తాడు మిస్టర్ జగన్నాథం ఎవడరా నువ్వు నేనెవరినో నీకు తెలియకపోయినా పుట్టి బుద్ధరిగినప్పటి నుంచి నిన్ను నీ పాపిష్టి బ్రతుకుని తెలుసుకున్న వాణిరా నీ మీద పగ ద్వేషం పెంచుకున్న మనిషినిరా ఏ ఇంకా గుర్తుకు రాలేదా ఒకప్పుడు దేవత లాంటి ఓ పవిత్రమూర్తిని పాడు చేసి ఆమెకు ఆ ఇంటికి నిప్పిట్టి ఆ నిజం తెలిసిన పశువాన్ని అగాధంలో పారయించావి గుర్తొచ్చిందా నేను ఆ శంకరాచార్య కొడుకు సూర్యబాబు అన్నమాట నీ చావుని ఒత్తుకుంటూ నువ్వు వచ్చావన్నమాట చాలా సంతోషం నా చేతుల్లో నీ సావు మీ కుటుంబానికి వారసత్వం రా అడుగు ముందుకు వేశావంటే నువ్వు ప్రేమించిన అమ్మాయి నా చేతుల్లో చచ్చిపోతుంది